గ్రామస్థాయి నుంచి జిల్లాస్థాయి వరకు అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్లు దాడులు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఎంపీ మద్దెల గురుమూర్తి అన్నారు. జిల్లా ఎస్పీని కలిసి శాంతి భద్రతలు పరిరక్షించాల్సిందిగా కోరారు. అయినా దాడులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదని ఎంపీ మద్దెల గురుమూర్తి అన్నారు.
మనం చూస్తున్న ఎలక్షన్ అయిన దగ్గర నుంచి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అన్ని స్థాయిల్లోనూ ఈ ఖచ్చితంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి, హరాస్మెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉండదు, మారుతూ ఉంటాయి. అధికార మార్పిడి అనేది స్మూత్గా ఉండాలి, గెలిచిన వాళ్ళు సంయమనంతో ఉండాలి తప్ప వాళ్ళు చేసుకున్నటువంటి సంబరాలు ప్రజలకి ఇబ్బందికరంగాను, ప్రజల్ని హరాస్ చేసేదిగాను, ఇతర పార్టీల నాయకుల్ని మట్టుపెట్టేదిగాను, హింసించేదిగాను ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు చూశారు, చంద్రగిరిలో ఒక డాబాని కూల్చేశారు. మొన్న చూసాం, మొన్న కాళహస్తి నియోజకవర్గం అక్కుర్తిలో దాడులు చేయడం, అంతకుముందు రోజు వెంకటగిరిలో దాడి చేయడం, పుంగనూరులో చేయడం, ఇలా ప్రతినిత్యం దాడులు జరుగుతూనే ఉన్నాయి. సో దీన్ని బట్టి మనం ఎస్పీ గారిని కూడా కలిసి ఆ రోజు మాట్లాడడం జరిగింది, శాంతి భద్రతలని పర్యవేక్షించాలని, ఈ విధంగా జరుగుతూ ఉన్నాయని. ఆయన కూడా లేదు, కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం అన్ని విషయాల్లో అనేసి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అయినా కూడా ఇవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. దీని మీద ఇది కరెక్ట్ పద్ధతి కాదు. టీడీపీ నాయకులు గెలిచిన ఆనందంలో వాళ్ళు ఏదైనా సంబరాలు చేసుకుంటున్నారంటే అట్లా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ భయభ్రాంతులు చేసి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ సంస్కృతి ఇలాగే కొనసాగితే అసలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రశాంతంగా ప్రజలు బ్రతికే పరిస్థితి రాదు. సో దానికి మీరు పునాది రాళ్లు వేయొద్దని హెచ్చరిస్తాను. ఖచ్చితంగా మీకు ప్రజలు అధికారం చేతికిచ్చారు, మంచిగా ప్రజలను పరిపాలించండి, బాగా నియోజకవర్గాలను అభివృద్ధి చేయండి. దీంట్లో పోటీ ఉండాలే కానీ ఇలా హింసా రాజకీయాల్ని ప్రేరేపించవద్దని హెచ్చరిస్తాను.